నమస్కారం, వీర ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే, ప్రతి ఒక్క మనిషిలో ప్రతిరోజు జరిగే బానిసత్వం గురించి ఈ వీడియో. ఈ వీడియోను ప్రతి ఒక్కరు చివరి దాకా చూడండి. Corporate, ప్రభుత్వం, నాయకులు, ప్రజలు అందరూ కలిసి చేసినదే ఈ బానిసత్వం. ఇదే ఆధునిక బానిసత్వం. Corporate కంపెనీలు చిన్న అవసరాన్ని పట్టుకొని పెద్ద బాధ్యతగా తీసుకొచ్చి మన ముందు పెడుతున్నాయి. ప్రజలారా, Corporate కంపెనీలు మొదట పెద్ద దోపిడీ చేయవు, అవి చిన్న అవసరాన్ని పట్టుకుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, బట్టలు, సెల్ ఫోన్లు, రీఛార్జీలు. ఇదే మొదటి అడుగు. ప్రతి నెల ఒక్కొక్కరి జేబులోంచి ఒక చిన్న అమౌంట్, అది మొత్తం యావత్ దేశాన్ని ఒక్కసారి కలిపి చూడండి. వేల కోట్ల రూపాయలు ఎవ్రీ సింగిల్ మంత్. అదే సంవత్సరానికి small payments from millions become mountains of profit. ఇది వ్యాపారం అంటారా లేదా ప్రజలను అలవాటు చేసి బానిసలుగా మార్చడం అంటారా? రీఛార్జ్ అవసరమా లేక బంధమా? ఒక రోజు రీఛార్జ్ లేకపోతే మనిషి ఆగిపోతున్నాడు. సెల్ ఫోన్ లేకపోతే జీవితమే ఆగిపోయినట్టు ఫీల్ అవుతున్నాడు. ఇది యాదృచ్ఛికమంటారా? కాదు. అవసరాన్ని ఆసక్తిగా మార్చారు, ఆసక్తిని అలవాటుగా మార్చారు, అలవాటును బంధంగా మార్చారు. They didn't sell a service, they sold dependence. ప్రభుత్వాలు ఈ వ్యవస్థలకు ఎందుకు మద్దతు ఇస్తున్నాయి? ఇప్పుడు ప్రజల్లో ఉన్న ప్రశ్న ఇదే. ఒక Corporate వ్యవస్థ ఇంత ఈజీగా వేల కోట్ల రూపాయలు ఎలా సంపాదిస్తున్నాయి? ఎందుకంటే ప్రభుత్వ మద్దతు లేకుండా ఏ Corporate కంపెనీ అంత ఎత్తుకు ఎదగదు. ఎందుకంటే విధానాలు, అనుమతులు, రాయితీలు, భూములు సులువుగా దొరికేస్తాయి వీళ్ళకు. ఇది ఆరోపణ కాదు, ఇది వ్యవస్థాత్మక నిజం. When policy become friendly to profit, people are expected to adjust. ఇప్పుడు బ్యాంకుల విషయానికి వస్తే, బ్యాంకులు కార్పొరేట్లకు రెడ్ కార్పెట్ పరుస్తున్నాయి. ఎందుకంటే వేల కోట్లలో లోన్స్ తక్కువ వడ్డీకి, దీర్ఘకాలం, సులభమైన నిబంధనలు. అదే బ్యాంకుకు సామాన్య మనిషి లోన్ కోసం వెళ్తే సరైన గ్యారంటీ లేదు, రిస్క్ ఎక్కువ, క్రెడిట్ స్కోర్ లేదంటారు. ఒకే బ్యాంకు రెండు న్యాయాలు. ప్రజలు కూడా పాపం లేని మనుషులు కాదు. ప్రజల్లో యూనిటీ లేదు. ఒకరి మీద ఒకరికి ఈర్ష్య, ద్వేషం, కుళ్ళు, కుతంత్రాలు అన్ని ఉన్నాయి. యూనిటీ లేని జీవితాలు గడుపుతున్నారు. కులాలు, మతాలు, ప్రాంతాలు, ఒకరు ఎదిగితే మరొకరు చూడలేని పరిస్థితిలో జీవిస్తున్నారు. Divide people are easy to control. మనమే విడిపోయాం, మనమే బలహీనులమయ్యాం. ఇది కఠినమైన మాట, కానీ చెప్పాలి. ప్రజలు కూడా సిస్టాన్ని పోషిస్తున్నారు. అవసరం లేని కొనుగోలు చేస్తున్నారు, స్టేటస్ కు పోతున్నారు, ఆలోచన లేని వినియోగాన్ని చేస్తున్నారు. ఆ తర్వాత ఆటోమేటిక్ గా Corporate దోచుకుంటుంది. If you don't control desire, someone else will. ఇప్పుడు మనం మొత్తాన్ని కలిపి చూడాలి. Corporate కంపెనీ లాభాలు, ప్రభుత్వం విధానం, బ్యాంకులు డబ్బు, నాయకులు మేనేజ్మెంట్, ప్రజలు మౌనం, విడిపోయిన మనస్తత్వం. ఇదే ఆధునిక బానిసత్వం. ప్రశ్నించాల్సిన బాధ్యత, ఆలోచించాల్సిన బాధ్యత, మౌనం విడిచిపెట్టాల్సిన బాధ్యత అది ప్రజలదే. మనం మౌనంతో నడుస్తుంది, మనం విడిపోయిన మనసులతో నడుస్తున్నాం. బ్రిటిష్ కాలంలో శత్రువులు పక్క దేశం, కానీ ఇప్పుడు శత్రువులు మన అలవాట్లలోనే ఉన్నారు. ఇది ద్వేషం కాదు, ఇది ఆత్మ పరిశీలన. ఎలా మారితే ఈ దేశం బాగుపడుతుంది? ముందు ఒక నిజాన్ని మనం అంగీకరించాలి. మనల్ని ఎవరు బలవంతంగా బానిసలుగా చేయలేదు. మనం ఆటోమేటిక్గా అలవాటు పడ్డాం సౌకర్యానికి, భయానికి, మౌనానికి. Slavery services not by force but by acceptancy. మార్పు మొదలయ్యేది ఈ నిజాన్ని ఒప్పుకున్న రోజు. ఇప్పుడు ప్రజలు ఏం చేస్తున్నారు? వినియోగిస్తున్నారు, స్పందిస్తున్నారు, కోప్పడుతున్నారు. కానీ ఆలోచన చేయడం మానేశారు.
ఏది అలవాటు, ఏది అవసరం, ఏది బంద్. If you don't think before you consumer, you will consumer your own freedom. మార్పు మొదటి అడుగు ఆలోచన. Corporate వ్యవస్థ మనకు ఆశలు అమ్ముతుంది. అది నిజంగా మనకు అవసరమా లేదా మనం బానిసలుగా అలవాటు పడ్డామా? ప్రతి కొనుగోలు ఒక ఓటు లాంటిది అని భావించండి. Every purchase is a silent vote. ఎవరికి ఓటేస్తున్నాం మనం? మన స్వేచ్ఛకా లేక మన బంధానికా? అప్పు తీసుకోవడం మానేయండి. అప్పు చేయడం తప్పు కాదు, కానీ ఆలోచన లేకుండా అప్పు తీసుకుంటే స్వేచ్ఛను తాకట్టు పెట్టినట్టే. ప్రజలు నేర్చుకోవాలి అవసరమైన అప్పు, అనవసరమైన అప్పు అని. Debit should support life, not control life. EMI కోసం జీవించకూడదు, జీవితం కోసం ఈఎంఐ ఉండాలి. ప్రశ్నించడం తిరుగుబాటు కాదు, ప్రశ్నించడం రాజ్యాంగం హక్కు. ఉద్యోగం, బ్యాంకులు, ప్రభుత్వ కార్యాలయ భయపడుతూ కాదు, బాధ్యతతో. Questioning is not anti system, it is pro democracy. ప్రశ్న అడగని ప్రజలే సులువుగా నియంత్రించ. ఇది చాలా కీలకం. నాయకుడు దేవుడు కాదు, ఉద్యోగి. మన పన్నుతో, మన ఓటుతో, మన నమ్మకంతో ఉన్నాడు. If leaders are not treated like God, citizens will live like servants. ప్రశ్నించాలి, లెక్క అడగాలి. ఇక్కడ భక్తి కాదు, బాధ్యత కావాలి. ప్రజలారా, మనల్ని బలహీనపరిచేది ఎవరు కాదు, కులం, మతం, ప్రాంతం, భాష. Divide people are easy to control. Unity అంటే ఒకే పార్టీ కాదు, ఒకే సమస్యపై యూనిటీగా ఒకే ప్రశ్న. మనల్ని వ్యవస్థ ఎలాగ చూస్తుందో తెలుసా? కన్జ్యూమర్ గా. కానీ మనం ఉండాల్సింది సిటిజన్ గా. కన్జ్యూమర్ కొనుగోలు చేస్తాడు, సిటిజన్ ప్రశ్నిస్తాడు. A consumer demands offers, a citizen demands accountability. ఇక్కడ అసలు మార్పు. మార్పు అంటే రోడ్డు ఎక్కడం కాదు, అల్లర్లు చేయడం కాదు. రోజు తీసుకునే చిన్న మార్పులు, నిర్ణయాలు. ఏది కొనాలి, ఎవరిని నమ్మాలి. కార్పొరేట్లకైనా, ప్రభుత్వాలకైనా, నాయకులకైనా వాళ్ళకి శక్తి ఇచ్చేది ప్రజలే, అదే మనమే. Power returns to people when people take responsibility. ఇది కోపం కోసం కాదు, ఇది ద్వేషం కోసం కాదు, ఇది మన పిల్లల భవిష్యత్ కోసం. మార్పు బయట మొదలవదు, మనలోనే మొదలవుతుంది. చూస్తుండండి వీరా ఛానల్. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.